అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రస్తుతానికైతే మేము కూడా బాగానే ఉన్నాం. భారీ తుఫాను, వరదలు, వాకులు చాలా బీభత్సంగా వస్తున్నాయి. ప్రజెంట్ అయితే మా చెరువు దగ్గర కూడా బాగా ఈ చెరువు రోడ్డు దగ్గరికి వచ్చేసినాయి. మాకు కూడా ఏంటంటే ప్రజెంట్ ఈ చెరువు గట్టంతా మొత్తం మునిగిపోయింది. ఇదంతా వాతావరణం మామూలుగా ఎక్కడో దూరాన ఉంటాయి నీళ్ళు, కానీ ఇప్పుడు ఏంటంటే బాగా మాకు చెరువు నీళ్ళు అందాలంటే మాకు మినిమం చెరువు దగ్గర ఒక 3 మోటార్లు, అక్కడ ఇంకో 3 మోటార్లు, వేరే సైడ్ 3 మోటార్లు అయితే కానీ ఆ 6 మోటార్లు మాకు నీళ్ళు అందవండి చెరువు దగ్గరికి. అటువంటిది ఇప్పుడు ప్రజెంట్ చూడండి, మా వెనకాలే ఉన్నాయి నీళ్ళు పోకులు. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నాయి నీళ్ళు. మీదకి వచ్చేసి ప్రజెంట్ అయితే ఇక్కడ దాకా వచ్చేసి మొత్తం లొకేషన్ మొత్తం చూసుకోండి. చూడండి ఎలా ఉందో వచ్చేసి ప్రజెంట్ అయితే మొత్తం ఇదంతా లొకేషన్ ఇలా వచ్చేసి వాటర్ ఫుల్గా బాగా బీభత్సంగా ఉంది. కొల్లేరంతా చాలా విపరీతంగా వచ్చింది. చాలా నష్టాలు జరిగినాయి. ఇల్లు వాకళ్ళు అన్నీ మునిగిపోయినాయి. అదండి ప్రజెంట్ అయితే ఇలా మునిగిపోయి, ఈ మునిగిపోయినా పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ మెయిన్ మెయిన్ సిటీలో విజయవాడ అలాంటి మెయిన్ ఊళ్ళే మునిగిపోయినాయి. గుడాలంక రోడ్డు మాకు తెలిసి మా చిన్నప్పుడు ఎప్పుడో మునిగిపోయేదండి. అటువంటిది గుడాలంక రోడ్డు మునిగిపోయి ఉందంటే ఎంత మొలకొచ్చిందో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా పెద్దగా వచ్చినట్టు. ఇది వరకు వచ్చే మొలక కన్నా చాలా రెట్లు ఎక్కువ. 2020లో వచ్చింది అలాగా, మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి. అప్పుడు వచ్చిన గుడాలంక రోడ్డు మొలకలేదు. ఇప్పుడైతే మొత్తం మునిగిపోయి చూడండి ఎలా ఉందో, కనక తెల్లగా ఉంది. ఇదంతా కొల్లేరేనండి. ఇక్కడ పిట్టలు గట్రా అవన్నీ ఉంటాయి. మామూలుగా ఇదంతా కొల్లేరు. ఈ చెరువులేమో ఎదరున్న చెరువులు మాయి. ఎదరున్న చెరువులన్నీ మాయండి. అదే మరి.